రాను రాను రాజకీయ నాయకులంటే ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా దాదాపు నూటికి 50-60% మంది రాజకీయ నాయకులంటే ప్రజలకు ఏవగింపు కలుగుతోందంటే అతిశయోక్తి కాదు. ఇలా అనడానికి నేను విచారిస్తున్నాను కూడా. ఎందుకంటే నేను కూడా జర్నలిజం ఫీల్డ్లో దాదాపు 3 దశాబ్దాలకు పైగా పనిచేస్తున్నాను. గతంలో మనము గమనిస్తే ఒక 2-3 దశాబ్దాల కిందట కోట్ల విజయభాస్కర రెడ్డి, అలాగే ఎన్టీ రామారావు, మర్రి చెన్నారెడ్డి, జనార్దన్ రెడ్డి ఇటువంటి నాయకులు సీఎంగా ఉన్నప్పుడు కూడా ప్రధానమైన ఆరోపణ చేసినప్పుడు కూడా అవి వాటికి ఆధారాలు ఉంటే తప్ప ఆరోపణ చేసేవారు కాదు. శాసనసభలో కూడా మనం గమనిస్తే, ఇప్పుడు వాళ్ళు గమనించాలి, అప్పట్లో శాసనసభలో కూడా నాయకులు అంటే అధికార పార్టీ నాయకులు కావచ్చు, ప్రతిపక్ష సభలో శాసనసభలో ప్రతిపక్ష నాయకులు కావచ్చు, అధికారపక్ష నాయకుడు కూడా ప్రతిపక్ష నాయకుడికి, ప్రతిపక్షంలో ఉండే శాసనసభ్యులకు ఎంతో గౌరవం ఇచ్చేవాళ్ళు. ప్రతిపక్షంలో ఉండే ప్రతిపక్ష నేత కానీ సభ్యులు కానీ ఇచ్చే సూచనలు, ప్రజా సమస్యలను వారు శాసనసభలో లేవనెత్తే ప్రజా సమస్యలను అధికార పక్షం కూడా అంతే గౌరవభావంతో స్వీకరించేది. వాటికి అవసరం మేరకు, ప్రాధాన్యతల మేరకు సమస్య పరిష్కారానికి చర్యలు కూడా చేపట్టేది. ఇంకా ముందుకెళితే మా బాల్యంలో అంటే 1975 ఆ పరిస్థితుల్లో అప్పటికి ఇంకా టీడీపీ వంటి పార్టీలు లేవు. అప్పుడు కాంగ్రెసు, జనతా పార్టీ అటువంటి పార్టీలు ఉండేటివి, ఇంకా కమ్యూనిస్టు పార్టీలు. అప్పటి పరిస్థితిని చూస్తే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ వాళ్ళు నమ్మరు. మనకు ఆసక్తి ఉంటే ఏ పార్టీకైనా సరే, ఉన్నత వర్గానికి చెందిన వ్యక్తి అయినా సరే, సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి అయినా సరే, middle class, below middle class వాళ్ళైనా, సామాన్య కుటుంబీకులైనా, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి అయినా తమకు ఏ పార్టీ నచ్చితే ఆ పార్టీకి నిర్భయంగా ప్రచారం కూడా చేసేవాళ్ళు. ఆ పరిస్థితులు కూడా కాలక్రమేణా దిగజారుతూ వస్తున్నాయి. ఇక ఇటీవలి కాలంలో చూసుకుంటే ఓ దశాబ్ద కాలంగా పార్టీ తరపున ప్రచారం మనకు ఇష్టమైన పార్టీ అని బయట చెప్పుకోవడానికి, ఇష్టమైన నేత ఫలానా వ్యక్తి అని చెప్పుకోవడానికి, ప్రచారం నిర్వహించడానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఎన్నికల ఫలితాల అనంతరం అటువంటి వ్యక్తులపై ఒక పార్టీకి సంబంధించి అభిమానం వ్యక్తం చేసిన వారిపై, ఆ పార్టీ తరపున ప్రచారం చేసిన వారిపై ఎదుటిపక్షం వాళ్ళు దాడులకు పాల్పడుతున్న సంఘటనలు చూస్తున్నాము. గత దశాబ్ద కాలంగా ఈ పరిస్థితి మరింత స్పష్టంగా కనిపిస్తోంది. ఈ వైఖరి ఎవరు మొదలుపెట్టారో మరి, మొదలుపెట్టింది ఎవరైనా కానీ కేవలం అక్కడితో ఆగలేదు. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అంటూ యువతలి పక్షం వాళ్ళు కూడా దాన్ని కొనసాగిస్తున్నారు. మరి ఇది ఆరోగ్యకరమైన పరిస్థితి కాదు. ఆరోగ్యకరమైన రాజకీయ వాతావరణం ఉన్నప్పుడే ప్రజాస్వామ్యానికి అది బలమైన పునాది అవుతుంది. ప్రజాస్వామ్యం లక్ష్య సాధన దిశగా ముందుకు వెళ్ళాలంటే ముఖ్యంగా రాజకీయాల్లో సమూలమైన ఆరోగ్యకరమైన మార్పులు రావాలి. రాజకీయ నాయకుల్లో కూడా మార్పు రావాలి. ఒక కట్టుబాటు అంటూ ఉండాలి. ఆరోపణలు చేసేటప్పుడైనా, ఎదుటిపక్షం వాళ్ళని విమర్శించేటప్పుడైనా నోటిని సంభాళించుకుంటూ ముందుకెళ్ళాలి. చూద్దాం మరి. చూస్తుంటే ఏడాదికేడాది పరిస్థితి తిరోగమనంలో ఉంది తప్ప పురోగమన పరిస్థితులు కనిపించడం లేదు. మరి కాలక్రమేణా ఇప్పుడిప్పుడే యూత్ జనరేషన్ కూడా పెరుగుతున్నారు. ఎడ్యుకేటెడ్ పీపుల్ అంటే బీటెక్ కావచ్చు, ఇంకా ఉన్నత చదువుల వాళ్ళు కావచ్చు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, సమాజంలో యువతరం సంఖ్య కూడా పెరుగుతోంది. మరి ఈ నేపథ్యంలోనైనా వాతావరణంలో మార్పులు వచ్చి రాజకీయ రంగంలో పూర్వపు గౌరవాలు, పూర్వపు విలువలు వస్తాయేమో వేచి చూడాలి మరి.